అందాల కోవెల్లో సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
అందాల కోవెల్ల సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
అంతులేని కాంతులొలుకుతున్న దేవుడెవ్వరే ఎన్ని ఎల్లో.
అంతులేని కాంతులొలుకుతున్న దేవుడెవ్వరే ఎన్ని ఎల్లో.
పొడిసేటి పొద్దులే ముద్దుగున్నాడే, పొద్దు మాపు పూజలందుతున్నడే. అందాల కోవెల్లో, అందాల కోవెల్లో సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
అందాల కోవెల్ల సుందర రూపుడు.
మన హిందువులు గణపతి పూజ కార్యక్రమాల్లో ఈరోజు పాల్గొంటూ 9 రోజులు ఈ కార్యక్రమాన్ని చేస్తూ చిన్న చిన్న గ్రామాల్లో 3 రోజులు చేస్తూ నిర్వహిస్తుంటారు. అతి పవిత్రమైనటువంటి ఈ రోజున ప్రతి ఇంటిలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో కూడా వినాయకుని నిలబెట్టుకొని నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రమైనటువంటి పాములపాడులో ఏఎన్ఆర్ కాలనీలో ఇక్కడ ఉన్నటువంటి ఈ వీధిలో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ పాల్గొనడంలో రోజున ఇక్కడ ఉన్నటువంటి వీధిలో ఉన్న అందరికీ మరియు భక్తులకు, ఇతర వారికి అందరికి కూడా ఈరోజు మధ్యాహ్న భోజన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. రమేష్ అనే అతను మండల కేంద్రమైన పాములపాడులో ఏఎన్ఆర్ కాలనీలో యువత అందరూ కూడా ముందుకొచ్చారు. వినాయకుడి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు వారిలో ఉన్నటువంటి భక్తికి ఉన్నటువంటి వాటిని కూడా ఇప్పుడు వాళ్ళు వినిపించాలనుకుంటున్నారు. గణపతి బప్ప మోర్యా మోర్యా, గణపతి బప్ప మోర్యా, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణపతి బప్ప మోర్యా.
ఎల్లో.
అంతులేని కాంతులొలుకుతున్న దేవుడెవ్వరే ఎన్ని ఎల్లో.
నవరాత్రి పూజల నందా అవని అందున వెలిసేనమ్మా,
అవని అందున వెలిసేనమ్మా,
తీరైన పూజల నంది పుణ్యాలు కలిగించునమ్మా.
పుణ్యాలు కలిగించునమ్మా.
ఉండ్రాలు పిండి వంటలమ్మా దండిగా రగించునమ్మా. పాలు పత్రి పూజలంది పరవశించి పోవునమ్మా. భక్తితో మొక్కంగా ముక్తి నొసగుటకే మూషిక వాహనమెక్కి ముందుకొచ్చేనమ్మా. అందాల కోవెల్ల సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
అందాల కోవెల్ల సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
అంతులేని లొలుకుతున్న దేవుడెవ్వరే ఎన్ని ఎల్లో.
అంతులేని కాంతులొలుకుతున్న దేవుడెవ్వరే ఎన్ని ఎల్లో.
ఎండి కొండ దేవుడంట ఏట భూలోకము వచ్చునంట.
భూలోకము వచ్చునంట.
చౌడేశ్వరి దేవాలయం సందులో ఉన్నటువంటి వినాయక చవితి విగ్రహం నిలబడి చేశారు. ఇక్కడ అనేక ఉన్నటువంటి వీధిలో ఉన్నటువంటి ప్రజలు, యువకులంతా కూడా మంచి కింద చందాలేసి ఈ విగ్రహాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఓ పవిత్ర భాగంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ సందులో ఉన్నటువంటి వాళ్ళందరూ చేస్తున్నారు.
తమకు కూడా భక్తి ఉందంటూ, తమ తల్లిదండ్రులు భక్తి నేర్పుతున్నారంటూ అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు కూడా ఈ రోజున మంచికింత డబ్బు వేసుకొని విగ్రహమును నిలబెట్టుకోవడం జరిగింది.
అందాల కోవెల్ల సుందర రూపుడు ఎవ్వరే ఎన్ని ఎల్లో.
ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో.
ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో.
మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి వినాయక చవితిలో విగ్రహాల నిలుపుదలలో అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, పాత రామాలయం దగ్గర ఉన్నటువంటి సందులో చిన్న పిల్లలు, దాదాపు చిన్న పిల్లలే మంచి కింద వేసుకొని ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని నిలబెట్టడం చేయడం. గణపతి బప్పా మోర్యా! గణేష్ మహారాజ్ కి!